హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగుండాలని కోరుకుంటానండి. ఈరోజు సెప్టెంబర్ 7వ తారీఖు 2025 భాద్రపద పౌర్ణమి అండి. సంపూర్ణ చంద్రగ్రహణం, రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఇది భారతదేశంలోనే కనిపించే అరుదైన గ్రహణం అండి. మరియు చంద్రుడు భూమి యొక్క నీడలో పూర్తిగా కప్పివేయబడతాడు. ఈ గ్రహణం రాత్రి 9:57 గంటలకు ప్రారంభమై సుమారు 12 గంటల పాటు ఉంటుంది. మరియు సంపూర్ణ గ్రహణం సుమారు 82 నిమిషాల పాటు కొనసాగుతుంది. గ్రహణ తేదీ మరియు సమయము మనకి సెప్టెంబర్ 7వ తారీఖు 2025. ప్రారంభ సమయము 9:57. సంపూర్ణ గ్రహణ సమయము 11:05 నుండి 12:23 గంటల మధ్య నడుస్తూ ఉంటుంది. రాహుగ్రస్త గ్రహణము. ఈ గ్రహణము రాహుగ్రస్త అంటే చంద్రుడు భూమి యొక్క నీడలో పూర్తిగా ఉంటాడు. ఈ గ్రహణకాలం సమయంలో ఆలయాలన్నీ కూడా మూసివేస్తారు. ఈ చంద్రగ్రహణం భారతదేశంలో చూడటానికి ఒక అరుదైన మరియు అద్భుతమైన అవకాశం. అయితే ఇది కుంభరాశిలో వస్తుంది. కుంభరాశిలో ఉన్న శతభిషం, పూర్వభద్ర నక్షత్రాల వారికి వారు చేయవలసిన గ్రహణం అనంతరము ఒక దేవాలయానికి వెళ్ళి పాలు, బియ్యము వారి స్తోమతను బట్టి వెండి నాగేంద్రుడు పడక, వెండి చంద్రబింబం ఇవి ఆలయానికి వెళ్ళి అక్కడ ఉన్న అర్చకులకి దానం ఇవ్వాలి. ఈ గ్రహణ కాలం యందు ఇవి దానం ఇస్తున్నట్టుగా వారి చేత చెప్పించి దానము ఇవ్వాలి మనము. అంతేగాని గ్రహణం అని ఎవరు కూడా ఆందోళన పడవద్దు. ఎలాంటి ఎవరికి కూడా కీడు సంభవించదు. గ్రహణము ప్రారంభము అయినప్పుడు పట్టు స్నానమని, అనంతరము వారి వారి యొక్క ఇష్ట దైవాన్ని తలుచుకుంటూ, నామం తలుచుకుంటూ జపం, వారు గనక ఉపదేశం తీసుకుంటే ఆ యొక్క దేవతా దేవుళ్ళ గురించి మంత్రాన్ని ఉపదేశించుకుంటూ గ్రహణకాలం అంతయు ఉండాలి. గ్రహణము వదిలిన తర్వాత పట్టు స్నానము ముందు చేసి విడుపు స్నానము తర్వాత చెయ్యాలి. తదనంతరం ఆలయానికి వెళ్ళి ఇవి ఇవ్వాలి.